ప్రతిరోజు చిన్న కాకి కాలు ఆకాశం వైపు చూస్తూ ఉండేవాడు. ఎప్పుడో ఒకరోజు మేఘాల్లో ఎగరాలని కలలు కొనేవాడు. ఇతర పక్షులు నవ్వాయి. నీలా కాకి మేఘాల్లో ఎగరటం అసాధ్యం అని చులకనగా చూశాయి. కాని కాలు ఆగలేదు. గాలిలో ఎగిరాడు. వర్షంలో జారిపడ్డాడు. కాని ప్రతిసారీ లేచాడు. ఒక బుద్ధిమంతుడు మెకానిక్ సాయం చేస్తాడు. ఇద్దరూ కలిసి చిన్న గ్లైడర్ తయారు చేస్తారు. ఒక ఉదయం కాళు చిన్న గ్లైడర్ ధరించి కొండపై నుంచి పరిగెత్తి గాల్లోకి ఎగిరిపోయాడు. కిందన ఉన్నవాళ్లు వెనుక నవ్విన పక్షులే ఇప్పుడు నిశ్శబ్దంగా ఆకాశం వైపు చూస్తున్నారు. ముగింపు: నీ కలల్ని నవ్వుతారు, అవి నిజమయ్యే వరకు.